ఈ నెల 13న రాయదుర్గం నియోజకవర్గంలో జరుగుతున్న ఎన్నికల విధుల్లో కేంద్ర సాయుధ బలగాలతో పాటు 350 మంది పోలీసు సిబ్బంది పాల్గొంటున్నట్లు డీఎస్పీ బి శ్రీనివాసులు వెల్లడించారు. శనివారం సాయంత్రం 6 గంటల సమయంలో రాయదుర్గం పట్టణంలో పోలీస్ స్టేషన్ వద్ద ఎన్నికల విధులకు కేటాయించిన పోలీస్ సిబ్బందితో ప్రత్యేక సమావేశం జరిపాయి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒక డీఎస్పీ, ఇద్దరు సిఐలు, ఆరు మంది ఎస్ఐలు, 40 మంది హెడ్ కానిస్టేబుళ్లు, 124 మంది కానిస్టేబుళ్లు, హోంగార్డులతో భారీ బందోబస్తు చర్యలను చేపట్టినట్లు తెలిపారు. వీరితో పాటు 36 మొబైల్ టీంలు, అలాగే ఎస్ఐల ఆధ్వర్యంలో క్యూఆర్సీ టీంలు, సిఐల ఆధ్వర్యంలో స్ట్రైకింగ్ ఫోర్స్, డిఎస్పీ ఆధ్వర్యంలో స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ టీంలతో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు, ఘర్షణలకు తావు లేకుండా పటిష్టమైన బందోబస్తు చర్యలు చేపట్టినట్లు ఆయన వెల్లడించారు. సార్, ఈ నియోజకవర్గంలో ఎంతమంది పోలీస్ సిబ్బంది అలాట్మెంట్ చేశారు? ఏ కేటగిరీ?
ఒక డిఎస్పి గారు, అదేవిధంగా ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఆరు మంది సబ్ ఇన్స్పెక్టర్లు, 40 మంది దాకా హెడ్ కానిస్టేబుల్సు, అదేవిధంగా 124 దాకా పోలీస్ కానిస్టేబుల్స్, హోమ్ గార్డ్స్ అందరూ కలిసి సుమారు 350 మంది సిబ్బంది. ఇవి కాకుండా రూట్ మొబైల్స్ 36, అదేవిధంగా ఈ యొక్క సెన్సిటివ్ ఏరియాస్లో బిఎస్ఎఫ్ సిబ్బందితో పోలింగ్ కేంద్రం దగ్గర భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత క్యూఆర్టీ, ప్రతి మండలంలో సబ్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో ఒక QRT team, quick reaction team ఒకటి ఉంటుంది. ఆ తర్వాత ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో స్ట్రైకింగ్ ఫోర్స్ ఉంటుంది. డిఎస్పి గారి ఆధ్వర్యంలో స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఉంటుంది. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా, వాళ్ళు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలో పార్టిసిపేట్ చేసి తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి కావాల్సినటువంటి వాతావరణాన్ని రాయదుర్గం కాన్స్టిట్యుయెన్సీలో పోలీసులు కల్పిస్తున్నారు. Thank you.
మద్యం అరికట్టడానికి, రవాణా అరికట్టడానికి తీసుకున్న చర్యలు సార్ ఇక్కడ ప్రస్తుతానికి?
ఇప్పటికీ ఈ రోజుకి వైన్ షాప్స్ బంద్ 2 డేస్, రేపు మర్నాడు. సో దానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. సెబ్ అధికారులతో, ఎక్సైజ్ అధికారులతో, మన పోలీస్ అధికారులతో సమన్వయం చేసుకుంటూ, అదేవిధంగా మన బార్డర్లో ఉన్నటువంటి ఈ యొక్క చెక్ పోస్టులను కూడా వాటి యొక్క స్ట్రెంత్ కూడా పెంచి కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాటు చేయడం జరిగింది. బార్డర్లో కూడా ఇన్ఫ్లో మనకు కర్ణాటక మద్యం రాకుండా అరికట్టడానికి 24x7 ఈ వాహనాల తనిఖీ కూడా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క బార్లు, బ్రాంది షాపులు ఉన్న ఏరియాస్లో కూడా పెట్రోలింగ్ను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎవరైనా ప్రజలు వారి నోటీస్కు వస్తే ఈ మద్యం పంపిణీ కానీ డబ్బు పంపిణీ కానీ పోలీసులకి సమాచారం అందిస్తే వారి పేర్లు గోప్యంగా ఉంచుతాం. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.